నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ డ్రైవర్లు మరియు ప్రవాస డ్రైవర్లను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే Kuwait brigadier general Mohammed Al Suban గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు రోడ్డు పైన కాకుండా ఇతర విషయాలపైన చాలా మంది దృష్టిని మరలుస్తూ ఉన్నారని చెప్పి, దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. చాలా మంది ఇటీవల మనం చూసుకుంటే ట్రాఫిక్ కెమెరాలు రికార్డు చేసిన గణాంకాల ప్రకారం చాలా మంది డ్రైవింగ్ చేస్తూ ఉండేటప్పుడు తినడం, కారులో జ్యూసులు కానీ నీళ్లు కానీ త్రాగడం మరియు ఫోన్ ఉపయోగించడం వంటి ఉల్లంఘనలు చేస్తూ ఉన్నారని చెప్పేసి, ఇలా చేయడం వల్ల రోడ్డు మీద దృష్టి మరలి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే పాదచారుల కోసం నిర్దేశించిన లైన్లో మీరు పాదచారులను చూసినప్పుడు మీ యొక్క కారును ఆపడంలో విఫలమైతే కానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, కేవలం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల కారణంగా రెండు వందల ఎనభై నాలుగు మంది మరణిస్తే అందులో తొంభై రన్ ఓవర్ కేసులు మాత్రమే ఉన్నాయని చెప్పేసి, డ్రైవింగ్ చేసేటప్పుడు గుద్దుకుని వెళ్లిపోయారని చెప్పేసి దానివల్ల తొంభై మంది మరణించినట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానున్న నేపథ్యంలో ఆ చట్టానికి అనుగుణంగా మనమైతే డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.